Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆనంది తన రూమ్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంది జీవన గిట్ల చేసిందేంటి? అసలు జ్యోతమ్మ జీవన మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది, కానీ జీవన నన్ను జ్యోతమ్మని మోసం చేసి ముక్కు మొహం తెలియని ఆ చైతన్యని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు ఎక్కడ ఉందో, ఎన్ని కష్టాలు పడుతుందో అని చెప్పి ఇక ఆనంది చాలా బాధపడుతూ ఉంటే ఇంతలోనే సునంద ఆనంది అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆనంది ఏంటత్తయ్య అనగానే అప్పుడు సునంద మాత్రం, చూడు ఆనంది, నువ్వు చేసిన పని వల్ల నాకు చాలా మేలే జరిగింది. ఆ జ్యోతమ్మ కుటుంబం చాలా బాధపడుతుంది, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది, ఈ స్వీట్ తీసుకో అని చెప్పి ఇక సునంద అంటుంది. ఆ మాటలు విన్న ఆనంది కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే ఏదో డోర్ కొట్టిన సౌండ్ రావడంతో సునంద, ఎవరు డోర్ కొట్టింది? ఆ జ్యోతమ్మ ఇంటి వాళ్ళైతే నేను ఇంట్లోకి రావడానికి కూడా ఇష్టపడను, వెళ్ళి చూడు ఆనంది అనగానే ఇక ఆనంది వెళ్ళి డోర్ తీస్తుంది. ఇక అక్కడ చైతన్య జీవన ఉండడం చూసిన ఆనంది ఒక్కసారే షాక్ అవుతుంది. ఏంటి జీవన, గిక్కడికి వచ్చావేంటి? ఇప్పుడు మా అత్తయ్య చూస్తే చాలా పెద్ద గొడవ అవుతుంది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని ఆనంది అంటుంది. ఆ మాటలు విన్న జీవన చైతన్య మాత్రం చాలా సైలెంట్గా ఉంటారు. సునంద మాత్రం ఎవరు ఆనంది వచ్చింది, ఎవరు అని చెప్తుంటే ఆ పలకవేంటి అని సునంద అంటుంది. అప్పుడు ఆనంది మాత్రం, చూడు జీవన, నేను చెప్పేది విను, ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటూ ఉన్నా ఇక జీవన మాత్రం లోపలికి వచ్చి సునందాను చూస్తుంది. ఇక జీవనను చూసిన సునంద, ఓహో కొత్త పెళ్లి కూతురా అని చెప్పి ఇక సునంద అక్కడికి వచ్చి చూసేసరికి అక్కడ చైతన్య కూడా ఉంటాడు. ఇక వాళ్ళిద్దరిని చూసిన సునంద, శశికాంత్, ఆదిత్య ముగ్గురు కూడా ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే ఆనంది మాత్రం, అత్తయ్య నేను వాళ్ళని ఇక్కడికి రమ్మనలేదు, నాకు తెలియదు అత్తయ్య అని ఆనంది అంటూ ఉంటే అప్పుడు సునంద, నువ్వు ఆగు ఆనంది అని అంటుంది. ఇక జీవన మాత్రం, చూడండి నేను మీ సహాయం కోసం ఇక్కడికి రాలేదు అని జీవన అంటూ ఉంటే అప్పుడు సునంద, నువ్వు కూడా ఆగుతావా? ఇప్పుడు మాట్లాడవలసింది ఈ వ్యక్తి, చెప్పు అనగానే అప్పుడు ఆనంది జీవన ఇద్దరూ కూడా, ఇదేంటి చైతన్య ఎవరో అత్తయ్యకి తెలియదు కదా, ఇప్పుడు ఆ చైతన్యని మాట్లాడమంటుందేంటి అనగానే అప్పుడు చైతన్య, అమ్మ నేను చెప్పేది విను అని చైతన్య అంటాడు. ఆ మాటలు విన్న జీవన ఆనంది ఒక్కసారే స్టన్ అవుతారు. ఇక జీవన మాత్రం, ఏంటి చైతన్య, ఇది ఈవిడ మీ అమ్మ అని నాకెందుకు చెప్పలేదు అని జీవన అనేసరికి అప్పుడు చైతన్య, చూడు జీవన, నాకు చెప్పవలసిన అవసరం రాలేదు, అయినా నేను మా నాన్నకు మాట ఇచ్చాను, నేను వీళ్ళ కొడుకునని బయట ఎక్కడా చెప్పనని మాట తీసుకోవడం వల్ల నాకు చెప్పే అవకాశం కూడా లేకపోయింది అని చైతన్య అంటాడు. ఇక ఆ మాటలు విన్న జీవన మాత్రం చాలా బాధపడుతుంది. ఇక సునంద మాత్రం, ఏంట్రా ఏదో గొప్పవాడిలాగా ఇల్లు వదిలి బయటికి వెళ్ళావు కదా, మళ్ళీ తిరిగి వచ్చావెందుకు అని సునంద అనగానే అప్పుడు చైతన్య ఇక సునందకి సమాధానం చెప్తాడు. అప్పుడు సునంద మాత్రం, చూడు చైతన్య, ఇప్పుడు జీవన ఈ ఇంట్లో అడుగు పెట్టాలంటే నేను చెప్పిన కండిషన్కి ఒప్పుకుంటేనే తనని ఇంట్లోకి రానిస్తాను అని సునంద అంటుంది. ఆ మాటలు విన్న చైతన్య, ఏంటో చెప్పు మమ్మీ అనగానే అప్పుడు సునంద మాత్రం, చూర్రా, ఆ జీవన తన పుట్టింటిని వదులుకుంటేనే ఈ ఇంట్లో అడుగు పెట్టాలి, ఆఖరికి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాలన్నా నా పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి, అలా అయితేనే జీవన ఈ ఇంట్లో అడుగు పెడుతుంది. నా ఇంట్లో సునంద కోడలిగానే ఉండాలి తప్ప ఆ జ్యోతి కుటుంబానికి సంబంధించిన మనిషిగా ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని సునంద అంటుంది. ఆ మాటలు విన్న ఆనంది జీవన ఒక్కసారే షాక్ అవుతారు. ఇక ఆనంది మాత్రం, జీవన నువ్వు ముందు జ్యోతమ్మ దగ్గరికి వెళ్ళు, తనని క్షమాపణ అడుగు, నిన్ను క్షమిస్తుంది, నువ్వు అక్కడే ఉండొచ్చు అని ఆనంది అంటూ ఉంటే అప్పుడు జీవన, చూడత్తయ్య, నేను చైతన్య ఎవరో తెలియకముందే ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, కానీ ఇప్పుడు నా కుటుంబాన్ని కూడా వదులుకొని నాకు చైతన్య కావాలి, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి ఇక జీవన అంటుంది. ఆ మాటలు విన్న చైతన్య కూడా చాలా సంతోషపడతాడు. ఇక సునంద, చూడు ఆనంది, వెంటనే వీళ్ళకి హారతిచ్చి లోపలికి తీసుకురా అని సునంద అంటుంది. ఆ మాటలు విన్న ఆనంది, సరే అత్తయ్య అని చెప్పి ఇక వాళ్ళకి హారతిచ్చి లోపలికి తీసుకువస్తుంది. ఇక ఆనంది మాత్రం జీవనతో, ఏంటి జీవన గిట్ల చేసావేంటి, నీకోసం సూర్యబాబు జ్యోతమ్మ ఎంతో బాధపడుతున్నారు, కానీ ఇప్పుడు నువ్వు ఈ సునంద కొడుకుని పెళ్లి చేసుకున్నావని తెలిస్తే ఇప్పుడు జ్యోతమ్మ సూర్యబాబు ఇంకా చాలా బాధపడతారు, నువ్వు చేసిన పని ఏమీ బాలేదు జీవన అని ఆనంది అంటూ ఉంటే అప్పుడు జీవన మాత్రం, ఏంటి ఆనంది, నేను గొప్పింటి కోడలనయ్యానని తట్టుకోలేకపోతున్నావా? చూడు, నువ్వు పేదింట్లో పుట్టావు, పేదింట్లో పెరిగావు, ఇలాంటివి నీకు అలవాటుండదు. చూడు, కొద్ది రోజులైతే మా అమ్మా నాన్న నన్ను క్షమిస్తారు, నేను వాళ్ళని క్షమాపణ అడుగుతాను, నువ్వేమీ బాధపడకలే. అయినా నేను ఈ ఇంటి కోడలనైతానని నువ్వు అస్సలు ఊహించుకోలేదు కదా. చూడు, ఇక నుండి నేనేంటో నీకు నిరూపిస్తాను. ఇప్పుడు మా డాడీకి మమ్మీకి నిన్ను శాశ్వతంగా దూరం చేశాను, నువ్వే మా పెళ్ళి దగ్గరుండి చేపించావని మా అమ్మా నాన్న నీ మీద చాలా కోపంగా ఉన్నారు. నిన్ను ఇక వాళ్ళకి దగ్గర కానివ్వను, ఎలాగైనా మిమ్మల్ని శాశ్వతంగా విడగొడతాను అని జీవన అంటూ ఉంటే అప్పుడు ఆనంది, ఏంటి జీవన గిట్ల చేయడం ఏంటి, అసలు నేను ఏం చేశానని ఎందుకు నా మీద అంత కక్ష అని ఆనంది అంటుంది. ఆ మాటలు విన్న జీవన, ఎందుకా నువ్వంటే నాకు ఎందుకో కోపం చెప్పనా? అసలు నీ వల్లే కదా మా అమ్మ నాన్న నా మీద చాలా కోపంగా ఉన్నారు. నీకిచ్చే గౌరవం నాకు ఇవ్వడం లేదు. అందుకే నువ్వంటే నాకు చాలా కోపం. నువ్వు మా పెళ్లి చేశావని అబద్ధం చెప్పి ఆ రిజిస్టర్లో కూడా నీ పేరే రాయించేలా నేనే చేశాను. దాంతో నువ్వు మా మమ్మీకి డాడీకి శాశ్వతంగా దూరమయ్యావు. నాకు కావాల్సింది అదే. ఇక ఇక్కడ కూడా ఈ ఇంట్లో కూడా నీకు స్థానం లేకుండా చేస్తాను. చూడు, అత్తయ్య గారి చేతే నిన్ను బయటికి గెంటేలా నేను చేస్తాను అని జీవన అంటుంది. ఆ మాటలు విన్న ఆనంది, చూడు జీవన, నా మీద ఇంతలా కక్ష పట్టడం మంచిది కాదు. నేను ఈ ఇంట్లో ఇప్పుడు ఎంతో గౌరవంగా ఉంటున్నాను. ఆ గౌరవాన్ని పోగొట్టకు అని ఆనంది అంటుంది. ఇక జీవన అక్కడి నుంచి వెళ్ళిపోయి తన రూమ్లో కూర్చొని ఇక చైతన్య గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి చైతన్య నన్ను మోసం చేశాడా? సునందా కొడుకని ఏ రోజు కూడా నాతో చెప్పలేదు. ఒకవేళ ఆదిత్యకి నేను యాక్సిడెంట్ చేశానని నా మీద కక్షతో ఈ పెళ్లి చేసుకోలేదు కదా, నన్ను సాధించడం కోసం సునంద వేసిన ప్లాన్ అయ్యి ఉంటుందా అని చెప్పి ఇక జీవన ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే ఆదిత్య జీవన దగ్గరికి వచ్చి, ఏంటి జీవన ఆలోచిస్తున్నావెందుకు అనగానే అప్పుడు జీవన, ఏటి చైతన్య, ఏ ఒక్కరోజు కూడా సునంద కొడుకువని నాతో చెప్పలేదు, నన్ను మోసం చేశావా అని జీవన అంటూ ఉంటే అప్పుడు చైతన్య, చూడు జీవన, నేను ఎవరిని మోసం చేయలేదు. నేను మా అమ్మకే నచ్చకుంటే బయటికి వెళ్ళిపోయి వాళ్ళ పేరు చెప్పకుండా నేను బ్రతకాలనుకున్నాను. అందుకే వాళ్ళ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు అని చైతన్య అంటాడు. ఇక ఇద్దరు కూడా అలా మాట్లాడుకున్న తర్వాత ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక జీవన మాత్రం అలానే పడుకొని ఉంటుంది. ఆనంది మాత్రం ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండగా ఇంతలో సునంద ఆనంది దగ్గరికి వచ్చి, ఏంటి ఆనంది, ఇంకా జీవన లేవలేదా అనగానే అప్పుడు ఆనంది, లేదత్తయ్య గారు, ఇప్పుడే వెళ్ళి లేపుతాను అని చెప్పి ఇక ఆనంది జీవన గదిలోకి వెళ్తుంది. ఇక ఆనంది, జీవన లే, అత్తయ్య గారు పిలుస్తున్నారు అనగానే అప్పుడు జీవన, చూడు ఆనంది, నేను ఈరోజు ఇంత ఉదయాన్నే లేవడం నాకు అలవాటు లేదు. చూడు, నీ పని నువ్వు చేసుకో, నేను లేచిన తర్వాత కాఫీ తెమ్మని పిలుస్తాను, అప్పుడు తీసుకురా అని జీవన అంటుంది. అప్పుడు ఆనంది, అదేంటి జీవన, నువ్వు కూడా ఈ ఇంటి కోడలివే, ఇప్పుడు ఇలా నువ్వు నాతో చేయిస్తే అత్తయ్య చూస్తే కోప్పడతారు, నువ్వు వెళ్ళి ముందు రెడీ అవ్వు అని ఆనంది అంటూ ఉంటే అప్పుడు జీవన, చూడు ఆనంది, ఇలా నీకు పనులు చేయడం తెలిసేమో కానీ నాకు తెలియదు. ఎందుకంటే నువ్వు పేద ఇంట్లో పుట్టావు, నీకు పనులు చేయడం చాలా అలవాటు, నాకు అవి తెలియదు, నేను చెయ్యను అని చెప్పి ఇక జీవన ఆనంది గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలోనే సునంద, జీవన దగ్గరికి వచ్చి, చూడు ఉదయాన్నే నిద్ర లేచి కాఫీ పెట్టుకొని తాగు, నీకు ఆనంది ఎలాంటి పనులు చెయ్యదు, ఇంకొకసారి ఆనందికి పని చెప్పావంటే ఊరుకోను అని సునంద అంటుంది. ఆ మాటలు విన్న జీవన, ఏంటత్తయ్య చేస్తే తప్పేముంది, ఆనందికి ఇవన్నీ అలవాటేవి కదా, నాలాగా ఏ పెద్ద కుటుంబంలో పుట్టలేదు కదా అని జీవన ఆనంది గురించి తప్పుగా మాట్లాడుతుంది. ఇక ఆ మాటలు విన్న సునందకి చాలా కోపం వస్తుంది. జీవన చెంప పగలగొడుతుంది. చూడు నీలాగా ఆనంది పని పాటు లేకుండా ఇంట్లో కూర్చొని తినడం లేదు, తను ఒక లాయర్, కంపెనీకి ఈగల్ అడ్వైజర్, తను కంపెనీ పనులు చూసుకుంటుంది, నీలాగా ఏం పని చేయకుండా ఇంట్లో ఉండలేదు కదా అని చెప్పి సునంద అంటుంది. ఆ మాటలు విన్న జీవన తన మనసులో, చూడత్తయ్య నీకు ఆనందికి నువ్వు ఈ మనసులో ఎంత స్థానాన్ని ఇచ్చావో ఆ స్థానాన్ని నేను పోగొడతాను, తన మీద అనుమానం వచ్చేలా చేస్తాను, తనని మెడ పట్టుకొని నీ చేతులతోనే బయటికి గెంటేలా చేస్తాను అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద మాత్రం, చూడు ఇంకొకసారి ఆనంది గురించి ఇలా మాట్లాడావంటే బయటికి గెంటేస్తాను అని చెప్పి ఇక సునంద ఆనంది తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సునంద మాత్రం, చూడు అంది, తను అన్న మాటలేవి నువ్వు బాధపడకు, తను కూడా వాళ్ళ అమ్మలాగే కదా, తనకు పొగరెక్కువ, చూడు తనని ఎలా దారిలోకి తీసుకురావాలో నాకు తెలుసు, నువ్వు ముందు రెడీ అయ్యి ఆఫీస్కు వెళ్ళు అని సునంద అంటుంది. ఆ మాటలు విన్న ఆనంది సరే అత్తయ్య అని చెప్పి ఇక ఆనంది కూడా అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. సునంద మాత్రం ఎలాగైనా ఈ జీవనని నా చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి, లేకపోతే ఈరోజు ఆనందికి ఎదురు తిరిగింది, రేపు నా పరిస్థితి కూడా అంతే కదా అని చెప్పి ఇక సునంద మాత్రం జీవన గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా జీవన ఎలాగైనా చైతన్య సునంద కొడుకని పెద్దమ్మకి చెప్పాలి అని చెప్పి ఇక జీవన తన ఫోన్ తీసి వెంటనే ఇందుమతికి ఫోన్ చేస్తుంది. జీవన నుండి ఫోన్ రావడంతో ఇందుమతి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు జీవన అనేసరికి అప్పుడు జీవన, పెద్దమ్మ ఒక ముఖ్యమైన విషయం నీతో మాట్లాడాలి అనగానే అప్పుడు ఇందుమతి, ఏంటి ఆ ముఖ్యమైన విషయం చెప్పు అంటుంది. ఇక జీవన మాత్రం, చూడు పెద్దమ్మ మనం అనుకున్నట్టు ఆ చైతన్య ఎవరో కాదు సునంద కొడుకు అని జీవన అంటుంది. ఆ మాటలు విన్న ఇందుమతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటే నువ్వు చెప్పేది, చైతన్య సునంద కొడుకా, ఈ విషయం ఏ రోజు కూడా నీతో చెప్పలేదు కదా అనగానే అప్పుడు జీవన లేదు పెద్దమ్మ అని అనగానే ఇక ఇందుమతి మాత్రం, చూడు జీవన ఎలాగైతేంది, నువ్వు పెద్దింటి కోడలు అయ్యావు కదా, నాకు అది చాలు అని ఇందుమతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విధంగా ఆనంది గురించి తప్పుగా మాట్లాడిన జీవన, జీవన చెంప పగలగొట్టిన సునంద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.